ఆఫీసర్స్కి, ఎస్పెషల్లీ కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, అలాగే అదర్ ఆఫీసర్స్ అండ్ అందరు వెల్ విషర్స్కి, ప్రెస్కి హార్టీ welcome అండి. మనం ఈరోజు ఇక్కడికి రావడానికి ప్రథమోద్దేశం ఏంటి అంటే, ఆ, నాలుగవ తారీఖు నవంబర్ మన గోష్పాద క్షేత్రంలో దాససేవ ట్రస్ట్, దాస సాహిత్య ప్రాజెక్ట్ వారిది, ట్రస్ట్ వారిది ఆనంద తీర్థాచార్యులు గారు ఆయన సమక్షంలో, ఆయన ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గోదావరి మహాహారతి. సో ఈ గోదావరి మహాహారతి గురించి మనం ఆల్రెడీ సిరీస్ ఆఫ్ మీటింగ్స్ పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా పదహారో తేదీన పెట్టుకోవడం జరిగింది, పదహారు అక్టోబర్న. సో ఆ రోజు మనము ఏంటి అంటే different different coordination meeting, various components of the meeting including fisheries department, commissionerate, revenue, police అందరితో కలిపి మనం ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. వేర్ అందరి యొక్క ఫంక్షన్స్, రోల్స్, రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళకి అప్పచెప్పాము. సో ఫాలోడ్ బై జస్ట్ దీపావళి ముందర ముప్పయో తారీఖున ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. వేర్ మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు అందరితో, ఆ ఆఫీసర్స్ అందరితో కూడా what is the status of ఉత్సవం, అంటే ఎన్ పనులు ఎంతవరకు వచ్చాయి అని ఒక సమీక్ష నిర్వహించారు. సో ఈ రోజు మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు ఏంటి అంటే ఆ దాంట్లో మన ఎవరైతే ఈ దాస సాహిత్య ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ ఉన్నారో ఆయన ఒక టూ రెండు ఇష్యూస్ కోసము ఈరోజు మనం సమావేశం అవుదాము అని ఆయన విన్నవించుకున్నారు. దాంట్లో ప్రప్రథమ ఏంటి అంటే ఒకసారి field visit of the place అదే అయితే, రెండవది అన్వీలింగ్ ఆఫ్ పాంప్లెట్స్ అలాగే passes. So pamphlets and passes unveiling జరుగుతుంది, ఇక్కడ ఓపెన్ చేస్తారు మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు.
నాలుగవ తారీఖుని గోదావరి మాతకు మహానిరంజనం కార్యక్రమం ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం దాస సాహిత్య ప్రాజెక్టు వారి చేతే నిర్వహించబడుతున్నటువంటి కార్యక్రమం ఏదైతుందో దాని మీద ఒక చిన్న సంబంధిత అధికారులతోటి, ఈ ప్రాజెక్టు సంబంధించినటువంటి కోఆర్డినేటర్ గారితో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని దీన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుని వెళ్ళి దాన్ని జయప్రదం చేయాలని చెప్పిన కాన్సెప్ట్ తోటి మనం ఈ చిన్న మీటింగ్ పెట్టుకున్నాం. ఈ సందర్భంగా మీటింగ్లో పాల్గొన్నటువంటి ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, కమిషనర్ గారికి, వివిధ హోదాలో ఉన్నటువంటి అధికారులకు, అదేవిధంగా వివిధ హోదాలో ఉన్న నాయకులకు, అందరికీ ప్రతి ఒక్కరికి పత్రికా సోదరులకు నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాం.
ఈ పవిత్రమైనటువంటి గోదావరి నదికి తిరుమల తిరుపతి దేవస్థానం దాస సాహిత్య ప్రాజెక్టు ద్వారా మహానిరజన కార్యక్రమాన్ని గత రెండు వేల ఇరవై ఏడో సంవత్సరం నుంచి ఇప్పటి వరకు పదిహేను పర్యాయాలు మనం నిర్వహించాము. పదహారవది ఈ రోజుని నాలుగో తారీఖుని నిర్వహించబోతా ఉన్నాం. ఇది గోదావరి అనేటువంటిది ఎంత పవిత్రమైనటువంటి దాని సంగతి వాళ్ళ మనం ప్రత్యేకంగా ఈ ప్రాంత వాసులకు కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వారికి కానీ ప్రత్యేకంగా తెలియని విషయం కాదు. ఏ పుణ్య కార్యక్రమం చేయాలన్నా కానీ గోదావరిలో గనక మనం స్నానం ఆచరించిన, పూర్వీకులు ఎవరైతే చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారో వారికి పిండ ప్రదానం చేయాలన్నా, మనలో ఉన్నటువంటి ఏ దోషాలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా పుణ్య నదిలో స్నానం చేసినట్లయితే కనుక మనం పవిత్రులం అవుతామని చెప్పని ఒక పూర్వీకుల నుంచి కూడా పెద్దల నుంచి కూడా ఒక ఆచారం కానీ దాన్ని సాంప్రదించడం కానీ, దాంట్లో భాగంగా గోదావరి మాతకు ఉన్నటువంటి గోపాద క్షేత్రం మన కొవ్వూరులో ఉన్నటువంటి దానికి కూడా ఒక ప్రాధాన్యత ఉన్నటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. వివిధ రాష్ట్రాల నుంచి వివిధ ప్రాంతాల నుంచి కూడా గోదావరి మాతకు పర్టికులర్గా వచ్చి స్వాములు కానీ మునులు కానీ చాలా ఇతరత్ర ప్రాంతాల్లో ఉన్న పనిచేస్తున్నటువంటి హిందూ ధర్మశాస్త్రంలో పనిచేస్తున్నటువంటి టెంపుల్స్లో పనిచేస్తున్నటువంటి అనేక మంది ధర్మకర్త మండలి కూడా వచ్చి మన గోదావరి గోపాద క్షేత్రంలో వచ్చి స్నానం ఆచరించి పూజలు నిర్వహించి వెళ్తున్నటువంటి పరిస్థితి మనకి పూర్వం నుంచి కూడా మన కొవ్వూరులో ఉన్నటువంటి పరిస్థితి మనకు ఉంది. అందులో భాగంగానే ఇవాళ నాలుగో తారీఖున జరగబోతున్నటువంటి ఈ గోదావరి మాతకు మహానిరజనం ఏదైతే కార్యక్రమం ఉందో హారతి, దానికి నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ చుట్టుపక్కల నియోజకవర్గంలో జిల్లాలో ఉన్నటువంటి సంబంధిత అధికారులు అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా పాల్గొంటున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఈ మహాపుణ్య కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు అయ్యి జయప్రదం చేయాలని చెప్పని కోరడం కోసం ఈ మీటింగ్ పెట్టుకున్నాం. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా ఇటు వివిఐపీలు వచ్చినా విఐపీలు వచ్చినా అదేవిధంగా వాళ్ళకి సంబంధించి ఐదు గంటల నుంచి ఏడున్నర గంటల వరకు కూడా ఇది ఈ మహానిరజన కార్యక్రమ హారతి ఏదైతే ఉందో దాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి దీంట్లో భక్తులందరూ, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులందరూ కూడా ఇందులో పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి దీన్ని జయప్రదం చేయాలని చెప్పని నియోజకవర్గంలో ఉన్నటువంటి హిందూ ధర్మకర్తల మండలిగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానీ ప్రజలు కానీ లేకపోతే ఎవరైతే భక్తులు కానీ అందరూ కూడా పాల్గొని దీన్ని జయప్రదం చేయాలని చెప్పని కోరుతా ఉన్నాం. ఆర్డీ గారి ఆధ్వర్యంలో అన్నీ కూడా పర్యవేక్షణ చేసి విఐపీలు వచ్చేటువంటి వాళ్ళని అక్కడ రిసీవ్ చేసుకోవడంలో కానీ, వాళ్ళు అక్కడ వేదిక మీదకి పంపించడంలో కానీ, విఐపీలను కానీ, వాళ్ళకు వచ్చేటువంటి వెహికల్స్ కానీ అన్నీ కూడా ఇటు పోలీస్ అధికారులతోటి, ఫైర్ అధికారులతోటి, రెవెన్యూ అధికారులతోటి, ఆర్డీఓ గారితో ఆల్రెడీ రెండు రోజుల క్రితమే చిన్న మీటింగ్ కూడా పెట్టి ఏర్పాటు చేసి అక్కడ కావాల్సినటువంటి వాటర్ ఫెసిలిటీస్ కానీ, వెహికల్స్కి సంబంధించినటువంటి వచ్చి రాకపోకల ఇబ్బంది కానీ, అక్కడ కూర్చోవడానికి సంబంధించిన టెంట్స్ కానీ, కుర్చీలు కానీ, అక్కడ అన్ని ఏర్పాట్లు కూడా సంబంధిత అధికారులందరితోటి కూడా మాట్లాడి రివ్యూ చేసి నిర్వహించడం జరుగుతుంది. ఖచ్చితంగా నాలుగో తారీఖు జరుగుతున్నటువంటి ఈ ప్రోగ్రాంకి అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయడం కోసం ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇందులో భాగస్వాములు అందరూ కూడా దీన్ని జయప్రదం చేసి ఈ మహాపుణ్య కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పిన సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.